ప్రియ కుమార్తె వారి యొక్క అనగా ఝాన్సీ గారి యొక్క పెద్ద కుమార్తె. ఎంత నెంబరు? 52 సంవత్సరాల అమ్మాయికి అంటే అయినా స్కూల్లో ఉద్యోగం రావట్లేదు. దేవుని స్తోత్రం. ప్రియ కుమార్తె అలానే వారి యొక్క తల్లి గారు, వారి యొక్క వదినమ్మ మన మధ్యలో ఉన్నారు, నిర్మలా గారు. దయచేసి ముందుకు రండి. నుంచోండి. నువ్వు 52 పెట్టి. ప్రియులారా, దేవుని యొక్క మహాకృప, ప్రియ కుమార్తెను దేవుడు ఆశీర్వదించి 24 పూర్తయి 25లోనికి ప్రియ కుమార్తె ప్రవేశిస్తూ ఉంటున్నారు. ఈ ఆనందకరమైనటువంటి సంతోషము విశేషముగా దుబాయ్లో మొట్టమొదటిగా తన పుట్టినరోజు ఆనందంలో సంఘములో ఈ విధంగా చేసుకోవడాన్ని బట్టి ప్రభువునందు మరి ఆ బిడ్డకు సంఘం నుండి నిండు ఆశీర్వాదాలు తెలియపరుస్తూ ఉంటున్నాను. ప్రార్థన చేసుకుని కేక్ కట్ చేద్దాం. ప్రార్థనలు ఏకీభవించండి. ప్రియ సహోదరి తరంగిణి గారు క్లుప్తమైన ప్రార్థన చేస్తారు. తర్వాత వారి ప్రక్కన ఉన్నటువంటి సహోదరి ప్రార్థన చేసిన తర్వాత నేను కూడా ప్రార్థన చేసి కేక్ కట్ చేద్దాం. క్లుప్తమైన ప్రార్థనలు చేయండి.
స్తోత్రం, స్తోత్రం. మమ్మల్ని అధిక మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోక తండ్రి, మీ బంగారు పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించున్నాను నాయన. ప్రభు, ఈ కార్యక్రమం అంతా నాయన క్రమంగా మర్యాదగా జరిపించినందుకు మీకు స్తోత్రములు దేవా. ఎందు నిమిత్తమైతే నన్ను ప్రార్థన కోరి ఉన్నారు, ముందుగా ఎరిగిన దేవుడు ప్రభా, మరి ఝాన్సీని బట్టి తన కుమార్తెను బట్టి నీకు వందనాలు చెల్లించున్నానయ్యా. నాయన తల్లి అయినా ప్రభా, కుమార్తె కొరకు ఎంతగానో వేదన పడుచుందయ్యా. బిడ్డ పట్ల నీ కృప చూపించమని అడుగుచున్నాను తండ్రి. ఉద్యోగం నిమిత్తం ఈ దుబాయ్ దేశం వచ్చిందయ్యా, మంచి ఉద్యోగం దయచేయమని అడుగుచున్నానయ్యా. మరి 25 సంవత్సరములు అని అనుకుంటున్నాను తండ్రి. బిడ్డ పట్ల నీ కృప చూపించండి ప్రభా. గడిచిన కాలం అంతా కాపాడిన దేవా, మరి నూతన సంవత్సరంలో మరి ప్రవేశించుచుండగా నీ దయా కిరీటము నా బిడ్డకు దయచేయండి. ఆ బిడ్డ రాకపోకలందు, ఆరోగ్యమందు, పనిపాట్లందు మీరు కృప చూపించమని, తన భర్తను కూడా దీవించి ఆశీర్వదించమని ప్రభా. కేక్ కట్ చేస్తుండగా ప్రభా నీ పరిశుద్ధాత్మ తోడుగా ఉంచమని ప్రభా. ఆ బిడ్డ జీవితంలో అనేకమైన మేలులు దయచేయమని ప్రభా. ఏసయ్యా, ఈ సంఘానికి బలమైన నాయన సాక్షిగా ఉండేలాగా నీ కృప అనుగ్రహించమని, వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను దీవించమని ఏసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఆమేన్.
మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు.
జరిగింది. దేవా, నీ ఉచితమైన, నీ ఉన్నతమైన, నీ శ్రేష్టమైన నామానికి నీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాను యేసయ్య. నీ వందనాలు, స్తోత్రములు ప్రభా. గడిచిన శుక్రవారం నుండి ఈ శుక్రవారం వరకు ప్రభా, అయా ఉదయకాలం నుండి అయా ఈ రాత్రికాల సమయం వరకు అయా మమ్మల్ని, మా కుటుంబాలని, మీ దాసుల కుటుంబాలని అయా మమ్మల్ని అందరినీ ప్రేమించి మాకు ఇచ్చిన సమయానికి నీకు వందనాలు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాను. అలాగే వచ్చిన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. నీ స్తోత్రములు ప్రభువా. నీ సన్నిధానానికి వచ్చిన బిడ్డను ఏమాత్రం మీరు విడిచిపెట్టకుండా ప్రభువా, అయా నాయన నీ కృపా కాపుదలుంచమని ప్రార్థిస్తున్నాను. నీకు వందనాలు. అలాగే నాయన ముఖ్యంగా నాయన ఇదిగో ప్రభా కుమార్తె విషయంలో ప్రార్థిస్తున్నాను. అయా నేను ప్రార్థించడానికి ఏ మాత్రం నాయన నీ నాలో ఏ మంచి లేదు ప్రభా. నీ స్తోత్రములు ప్రభా. అయా విరిగిన హృదయం నీకు ఇష్టమని బలి అంటున్నావు ప్రభా. నీ స్తోత్రములు ప్రభా. అయా నా హృదయాన్ని మీరు తాకండి ప్రభా. అయా నీ వందనాలు, స్తోత్రములు ప్రభా. నేను పలికే ప్రతి మాట ప్రభా అయా నా మాట కాదు యేసయ్యా, అయా నీ మాటగా నాయన బిడ్డని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాను. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. నాయన ఝాన్సీని బట్టి నీకు వందనాలు. అయా నాయన ఝాన్సీ భర్త బిడ్డను బట్టి నాయన అయా ఇరువురిని ప్రేమించి ఇచ్చిన నాయన ప్రభా బిడ్డను బట్టి నీకు వందనాలు ప్రభా. అయా పెద్ద కుమార్తెను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. నీ స్తోత్రములు ప్రభా. ఎవరికి లేని భాగ్యాన్ని ప్రభా నాయన బిడ్డకి ఇచ్చి ఉన్నావు దేవా. నీ స్తోత్రములు ప్రభా. అయా ఎన్నో సంవత్సరములు ప్రభా ఒంటరిగా నాయన అయా బిడ్డ నాయన నాయన గడిపింది ప్రభా. అయా నీ స్తోత్రములు. తండ్రి దగ్గరికి వచ్చి నాయన అయా నాయన ఈ సంవత్సరం ప్రభా నాయన బిడ్డ ఎంతో సంతోషంగా ఉంది. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. గడిచిన సంవత్సరములన్నీ ప్రభా అయా నాయన బిడ్డ క్షేమకరంగా జరిగించారు. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. అయా నాయన మరొక నూతన దయా కిరీటం బిడ్డకి ఇచ్చినందుకే వందనాలు, స్తోత్రములు ప్రభా. సహాయం చేయండి, దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. అయా నీ బలిష్టమైన రెక్కల కింద బిడ్డని కాపాడమని ప్రార్థిస్తున్నాను. నీకు వందనాలు. ప్రేమించిన భర్తను కూడా మీరు దీవించండి ప్రభా. స్తోత్రము. నీ చిత్తమైతే ఆ బిడ్డ ఇక్కడికి రావటానికి కూడా మీరు కార్యాలు ద్వారాలు తెరవమని ప్రార్థిస్తున్నాను. నీకు వందనాలు, స్తోత్రములు. కుమార్తె పట్ల గొప్ప కార్యం చేసి నీ సాక్షిగా నీ సన్నిధానంలో అయా బిడ్డని వాడుకోమని ప్రార్థిస్తున్నాను ప్రభా. అయా నీకు వందనాలు. అయా బిడ్డ నాయన కేక్ కట్ట చేయించుండగా ప్రభా అయా నీ ఆత్మతో తాకండి ప్రభా. నీ స్తోత్రం. నీ దూతల్ని కావలి ఉంచి అయా నీ మెండైన దీవెనలు ఆశీర్వాదాలు మీరు కుమ్మరిస్తారని ప్రభా చిన్న ప్రార్థన దేవా నీ సన్నిధానం చేర్చుకోమని త్వరగా యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి.
ఆమేన్. ప్రియుడైన మా తండ్రి, వందనాలు ప్రభా. మీ ప్రియదాసురాలు దేవా ఝాన్సీ గారిని తన భర్తను ప్రేమించి వారి యొక్క గర్భఫలంలో ప్రథమ ఫలమైన మీ ప్రియ కుమార్తె సుధారాణిని ఇచ్చి ఉన్నారు. అందులో మీ స్తోత్రాలు. మీ కుమార్తె నేటి దినమున సంఘ ఆధ్వర్యంలో దుబాయ్ ప్రాంతంలో మీ కుమార్తె ఎంతటి చక్కటి ఆనందకరమైనటువంటి సుదినాన్ని పొందడానికి మీరు ఇచ్చిన గొప్ప తలాంతును బట్టి మీ స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాము. దేవా, సంవత్సరం జరుగుతుండగా మీ కార్యం నూతనపరచండి. మీ కుమార్తె నా ప్రభ అరికాలు మొదలుకొని నన్నెత్తి వరకు మీ యొక్క రక్తమును ప్రోక్షించి ప్రతి నా ప్రభ శోధ నుంచి అపవిత్రత నుండి విడుదల నుండి దయచేయమని అడుగుతూ ఉంటున్నాము. దేవా, సంవత్సరం అంతా నీ దయా కిరీటం దయచేసి నూతన వత్సరములో ప్రవేశిస్తూ ఉంటుండగా మీ కుమార్తె చుట్టూ మీ దూతలు కావలి ఉంచి అరవదంతలు నూరంతలు ఫలింపచేసి సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని, తల్లిదండ్రులను అలాగే చెల్లమ్మను తన కుటుంబాన్ని కూడా దీవించమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాం మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన కాపుదల సమాధానములు ప్రియ కుమార్తెకును తన భర్తకును సంపూర్ణ బిడ్డలకును తన యొక్క సంపూర్ణ కుటుంబానికి తోడైండి నడిపించునుగాక, ఆమేన్. ఎవరు హెల్ప్ చేయట్లేదు. గుడ్. కట్ చేయండి. దుబాయ్లో మొదటిసారి కదా, తెలియదు. Good. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, dear Sudha. Happy birthday to you. May God bless you, dear. May God bless you, dear. May God bless you, dear Sudha. May God bless you.
ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇకను కూడా మాకు తోడు నీడ నీవే కదా. ఇకను కూడా మాకు తోడు నీడ నీవే కదా.
ఎంత
కాలం నీదు కృపలో కాచిన దేవా, ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా.
హల్లెలూయా. ప్రియులారా, కొన్ని ప్రకటనలను జాగ్రత్తగా గమనించాలని మనం చేస్తున్నాను.